హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్కే కాదు, మమ్మల్ని తమ బిడ్డలుగా భావించి ప్రేమ పంచుతున్న పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. నిన్న మన వీడియోలో సిఆర్డిఏ అద్దాల భవనం నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్స్ చూసాం కదా. ఈరోజు వీడియో అంతకు మించి ఎక్స్ట్రాడినరీగా ఉంటేనే ఒప్పుకోండి. వాస్తవానికి నిన్నటి వీడియోకే మాటలు లేవనుకున్నాం, కానీ ఈ వీడియో అంతకు మించి. ఇది కూడా ఏదో సినిమా డైలాగ్ అనుకుంటున్నారా? కానే కాదు. ఈ వీడియోలో చూపించే విజువల్స్ షూట్ చేసేటప్పుడు మేము, చూసేటప్పుడు మీరు ఔరా అని నోరు తెరవాల్సిందే. ఇక మాటలేముంటాయి? అందుకే ఈ వీడియోలో మాటలు తక్కువ, విజువల్స్ ఎక్కువ. పోతే మా రిక్వెస్ట్ తెలుసుగా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇక్కడ హాల్లో ఏర్పాటు చేసిన వుడెన్ సీలింగ్ కంప్లీట్ కాకముందే ఇంత బ్యూటిఫుల్గా ఉందంటే, కంప్లీట్ అయ్యి కలర్స్ వేస్తే ఇంకా మాటల్లో చెప్పగలమా ఆ అందాన్ని? ఇవి స్టెప్స్ ఫ్రెండ్స్. ఈ స్టెప్స్ మీద నుంచి ఆరు ఫ్లోర్లకు వెళ్ళవచ్చు. సర్క్యులర్గా రౌండ్ షేప్లో ఉండే ఈ స్టెప్స్ బ్లాక్ ఎలా ఉందో చూసారా? ఒక్కసారి పైకి చూడండి. మధ్యలో ఈ సపోర్టింగ్ స్ట్రక్చర్ అడ్డంగా ఉన్నా కానీ స్టెప్స్ బ్లాక్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి అవుట్ సైడ్ వ్యూ ఫ్రెండ్స్. అది మనం నిన్న చూసిన క్రేన్. ఇది ఫస్ట్ ఫ్లోర్లోని ఆఫీస్ ఛాంబర్ల వరుస. పైనేమో సెంట్రల్ ఏసీ డక్టులు, పవర్ సప్లై వైరింగ్ లైన్స్, వాటితో పాటు fire safety pipe line setup చేస్తున్నారు. ఇది హాల్లో సెటప్.
ఇది సెకండ్ ఫ్లోర్ నుంచి మన అవుట్ సైడ్ వ్యూ. ఇక్కడి నుంచి క్రెయిన్ని చూడండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో నుంచి స్టెప్స్ బ్లాక్ వ్యూ. కంప్లీట్గా షూట్ చేయడానికి సరిపోవడం లేదు. ఇది ఫోర్త్ ఫ్లోర్ ఇంటీరియర్. సీలింగ్ చూసారా, డిఫరెంట్ స్టైల్లో ఎంత యూనిక్గా డిజైన్ చేశారో. దీని గురించి చెప్పాలన్నా భాష సరిపోవడం లేదు, అందుకే విజువల్స్ చూపించి వదిలేస్తున్నాం. ఇవన్నీ ఆఫీస్ ఛాంబర్స్, మొత్తం గ్లాస్ ఛాంబర్సే. మీరు దీన్ని చూసి హైటెక్ సిటీ బిల్డింగ్ అనుకుంటే పొరపాటే. అన్ని ఫ్లోర్లలో ఛాంబర్స్కి ఇలానే సెట్ చేస్తారు. మరి అద్దాల భవనమని ఊరికే అన్నామా?
ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. స్టెప్స్ బ్లాక్స్ తీయాలని ఎంత ట్రై చేసినా కుదరడం లేదు. కెమెరా కెపాసిటీ చాలడం లేదు. ఏం చేయమంటారు? ఇది ఫ్లోర్లో సీలింగ్ సెటప్. బ్లాకులు బ్లాకులుగా ఎంత స్టైలిష్గా ఉందో కదా. బిల్డింగ్లో బ్యాక్ సైడ్ జరుగుతున్న వర్క్ ఇది ఫ్రెండ్స్. ఇక్కడ current wiring, fire safety measures, central A C setup చేస్తున్న వర్కర్లను చూశారుగా. ఇదంతా గ్రాఫిక్స్ అంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. వారి కర్మకి వారిని వదిలేయడం తప్ప. ఫ్రెండ్స్, ఈ పనంతా పూర్తయిపోయాక ఇక్కడ కూడా సీలింగ్ చేస్తారు. అప్పుడు ఎంత బాగుంటుందో మేమైతే చెప్పలేం. అవకాశం ఉంటే అప్పుడు కూడా ఒక టూర్ వేసి వద్దాం. ఫ్రెండ్స్, వీడియో మీకు బాగా నచ్చి ఉంటుందనుకుంటున్నాం. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ టీమ్ Amaravati Prasthanam.